నీ కుటుంబీకులు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ గ్రామ ప్రజలు, నీ దేశ ప్రజలు పాపములో జీవిస్తూ ఉండగా, పాపమనే రోగముతో ఉండగా, మరి వారి పాపాలు కూడా క్షమించబడాలనంటే వారు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి తీసుకొని రాబడాలిగా. వారిని తీసుకొని వచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలిగా. ఆ నలుగురు ఎలాగైతే యేసు ప్రభు వారి దగ్గరికి ఆ వ్యక్తిని తీసుకొని వచ్చాడో, ఆ నలుగురు తీసుకొని వచ్చినట్లుగా నీవు కూడా ఈ ప్రయత్నమే చేయాలిగా, ఈ పనే చేయాలిగా. నా ఇంట్లో ఉన్నవారు, నా బంధువులు, నా స్నేహితులు, నా ఇరుగు పొరుగు వారు, నా గ్రామ ప్రజలు, నా దేశ ప్రజలు, వారు పాపమనే రోగముతో చచ్చిపోవద్దు, పాపమనే రోగము నుంచి విడుదల పొందాలి, విడిపించబడాలని వారిని దేవుని దగ్గర నువ్వు తీసుకొని వచ్చినప్పుడే కదా, వారు దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడే కదా వారి పాపమనే రోగము నుంచి విడుదల పొందగలిగేది. బాహ్యంగా చూడడానికి బాగానే ఉన్నారేమో, వారు బాహ్యంగా ఏ బాధ, ఏ కష్టం, ఏ రోగం లేని వారిగానే ఉన్నారేమో. అలా అని చెప్పేసి నువ్వు వారిని నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే వారు బాహ్యంగా ఎంత బాగున్నా, శారీరకంగా వారు ఎంత మంచిగా ఉన్నా, అంతరంగం మాత్రం చెడిపోయి ఉంది, హృదయం మాత్రము చెడిపోయి ఉంది, పాపముతో నిండి ఉన్నది. ఆ పాపాన్ని బట్టి వాళ్ళ జీవితాల్లో వారు పరలోక రాజ్యంలో ప్రవేశించలేవరు. పరలోక రాజ్యంలో వారు ప్రవేశించే అవకాశం ఉండదు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు పాపముతో జీవిస్తూ పాపములోనే మరణిస్తే తద్వారా వారు పరలోక రాజ్యంలో ప్రవేశించలేక నరకానికి త్రోయబడతారు.